ఆ పిల్లకాయలను చూపించండి. పిల్లకాయలు.
ఇగో ఈ బాబు, ఈ బాబు, ఇగో ఈ బాబు, ఇగో ఈ బాబులు వచ్చారు. ఇగో ఈ రామ్ చరణ్, ఇగో ఈమె శరణ్య. సూపర్.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
శరణ్య. చెప్పాలి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? లైవ్ పెట్టాను ఫ్రెండ్స్ ఇప్పటిదాకా. మా అబ్బాయి వచ్చి చెడగొట్టిండు లైవ్ను. ఏయ్, ఎందుకు అట్లా లేపుతాడు? ఈ అబ్బాయికి బాగున్నది ఫ్రెండ్స్. ఈ అబ్బాయికి దెబ్బలు పడతాడు, పొల్లు పొల్లు కొడతాయి ఈ అబ్బాయిని. ఇగో గణపతిని తయారు చేస్తారు మా ఇంటికాడ ఒక అమ్మాయి. తలకాయ జర చిన్నగా రావాలి, బొర్ర ఇంకా పెద్దగా రాని. ఉండని, అంతే ఉండని. ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తారు ఫ్రెండ్స్? ఇగో ఈమె మా అమ్మాయి శరణ్య వచ్చేసింది. ఇగో. ఇగో మట్టితో ఆడుతుర్రు పిల్లలు. ఇగో విగ్రహం తయారు చేస్తారు, గణపతి విగ్రహం తయారు చేస్తారు. ఇగో మూడు ముద్దలు చేయాలి, ఒకటి కాళ్ళ లాగా, ఒకటి బొర్ర, ఒకటి తలకాయ. ఇగో మా శరణ్య నా మీద కోపం మీద ఉన్నది ఈరోజు. ఇగో ఈ శ్రీనివాస్ అనే డ్యాన్సరు ఆడుతుండు. నువ్వు ఉన్నవే చిన్నగా, ఎవరిని ఎత్తుకుంటే పొట్టిగా కావా? ఉండాలి, ఉండాలి, ఉండాలి. గణపతిని తయారు చేస్తుంది అమ్మాయి, తయారు చేయమ్మా.
మా డాడీ చెప్పినట్టు అది మంచిగానే రాదు.
తలకాయ చిన్నగా పెట్టు, అంత వద్దు, దాంట్లో సగం పెట్టు తలకాయ. తీసేయి, ఇంకా తీసేయి, ఇంకా కొద్దిగా తీ. ఇంకా చాలు, చాలు. అయ్యో, ఇంకా కొద్దిగా, కొద్దిగా ఇది పెట్టుకో. ఉండని, ఇంకా కొద్దిగా పెట్టు. సరిపోతుంది, అంత సరిపోతుంది. మంచిగా రౌండ్గా చెయ్యి, రౌండ్గా చెయ్యి, రౌండ్గా చెయ్యి, రౌండ్గా చేసి ఇట్లా గుడ్డులాగా చెయ్యి. అయిపోయింది.
చూసుకో, నువ్వే అంటే.
బాగా వచ్చింది, సూపర్.
ఎందుకు కొడతాడు మళ్ళా?
ఇట్లా, ఇట్లా అను. బొర్ర పెద్దనే ఉంటుంది. గణపయ్య నిండుగా అవి తాగిండు, బాగానే ఉంటుంది. ఏయ్, ఇప్పుడే పెడతారా? పూజ చేసేటప్పుడు పెట్టాలి. తినొచ్చు, తినొచ్చు, కానీ మట్టిలా కడిగి తింటారా శ్రీనివాస్? మంచి నీళ్ళలో కడుక్కొని తినాలి.
మట్టిలో కూర్చుని తినకపోతే ఏం చేస్తావు?
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇవాళ గణపతి, రేపు గణపతి చవితి సందర్భంగా పిల్లలు విగ్రహాలు తయారు చేసుకుంటారు. మా ఇంటి ముంగట చిన్న పాప తయారు చేస్తుంది. తయారు చేయి, జల్ది తయారు చేయి.
ఆమె చిన్న పాప ఏం కాదు. ఆమె చిన్న పాప ఏం కాదు, సెవెంత్ క్లాస్.
ఆమె మూడో తరగతి చదువుతుంది ఫ్రెండ్స్.
అన్న వద్దాలే, మస్తు ఈయన చెప్తాడు.
కానీ జంప్ అయింది, జంప్ అయింది. ఎట్లా జంప్ అయిందంటే,
ఈయన చెప్తే అయితే ఇక నర్సరీ
ఇగో ఈయననేమో ఎల్కేజీ ఫ్రెండ్స్.
బాగా షో ఎత్తుండు, ఇది తగ్గించాలి.
ఈమె సెకండ్ క్లాస్ ఫ్రెండ్స్.
నాకు తెలియదు. అవును,
ఆమె మర్చిపోయిందట, ఆమెకు తెలియదట. ఆమె సెకండ్ క్లాస్ అని ఆమెకు తెలియదట ఫ్రెండ్స్.
నేను అభియాన్ చూడకు.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, చెప్పాలి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మంగళవారం ఉంది కాబట్టి బయట కూర్చున్నా ఇంటి ముంగట. మా షాప్ బంద్ ఉంటుంది కాబట్టి ఏంది ఇంటి ముంగట కూర్చున్నా. ఈ పిల్లలకు మళ్ళా ఆమె చేయొద్దు చేయొద్దు, కొడతా.
చేయొచ్చు. బాగా షో నేను చేస్తా.
నా మాట వింటుంది ఫ్రెండ్స్, నా బిడ్డ చేయదు ఫ్రెండ్స్, చేస్తా.
ఆయన ఏం చదివిస్తాడు?
వాయిస్ ఫైలో ఓకే ఓకే అన్న, thank you అన్న. హాయ్ చెప్పారు. జస్ట్ పులోటు టిష్పో అట ఎవరు హాయ్ చెప్పారు, thank you hi చెప్పారు అన్నందుకు. హాయ్ అన్న, హాయ్, మీకు కూడా హాయ్ అన్న. గణపతిని తయారు చేస్తుర్రు. ఇక్కడ వీళ్ళకు చేయనికి వస్తలేదు పిల్లలు. ఆమె ఒక అమ్మాయి చేస్తుంది, చిన్న అమ్మాయి. చేసుడే తక్కువ, బిల్డప్ ఎక్కువ ఉన్నది అమ్మాయిది. ఇక ఈ అబ్బాయి ఇక వాళ్ళని చేయనిస్తలేడు. ఈ అబ్బాయికి రాదు, ఏం లేదు శ్రీనివాస్కు.
మట్టి ఉంటుందా అన్ని ఏమంటారు? నన్ను ఏమన్నాడు మా డాడీ వచ్చాడు. అరే నేను
జిస్టికా పిల్లో టిస్పో లైక్ కొట్టండి అన్న.
ఆమెనే
హాయ్ ఫైలో.
గడు ఉంది కొనాకి గామె. అప్పట్లోకి ఇంత జుట్టు ఉండకు.
జల్ది పెట్టుర్రు అమ్మ, తొండం పెట్టుర్రు, గణపతికి తొండం పెడుతున్నారు చూడు.
పెట్టద్దా? చేసాక పిత్తంగా ఎందుకంత ఊరికే గణపతి చేసి గణపతి చేస్తుంది.
ఇట్లా పీట చేద్దాం, పీట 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 చేద్దామా?
ఎట్లా కొట్టిండు అన్నని కొట్టారా?
కాలు తీసే పీట చేద్దాం. పీట అంటే తెలుసా?
తర్వాత మాట్లాడతా.
అట్లయితే మన స్కూల్
నేను ఏం మాట్లాడు
మాట్లాడాలనుకుంటా మాట్లాడతాను కానీ
ఏయ్ ఖరాబ్ చేయకూడదు, మంచిగా చేయరు. జల్ది పెట్టు, తొండం పెట్టు తొందరగా.
లైవ్ దగ్గర పెడితే ఏం లేదు కానీ
వేరే పెడితేమో.
వాళ్ళు తయారు చేస్తలేదు ఫ్రెండ్స్, ఇక మనం మాట్లాడుకుందాం.
తయారు చేసినాక చూపిస్తాం ఫ్రెండ్స్.
బయట కూర్చున్నాం. ఉన్నది. పూజ సామాన్ చదువుతుంది ఆమె.
అన్నదా?
ఏ పూజ సామాన్ చదువుతుంది.
సాయిరామ్ సాయిరామ్ సాయి బాబా.
బాగా.
ఇక గణపతిని చూపెడదాం ఫ్రెండ్స్. ఇక గణపతి, మా ఇంటికాడ గణపతి. ఈ అమ్మాయి చిన్న పాప.
చిన్న పాప కాదు, సురేంద్ర.
హాయ్ ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు పొద్దున్న నుంచి నేను ఇంట్లోనే ఉన్నా. నాకు గణపతిని తయారు చేసింది ఫ్రెండ్స్. ఇగో లడ్డు పెట్టే చేయి తయారు చేసింది ఫ్రెండ్స్. లడ్డు పెట్టే చేయి తయారు చేసింది. ఇక ఇంకొక చేయి తయారు చేస్తుంది. అయితే మట్టి మంచిగా లేదు ఫ్రెండ్స్. బంకమట్టి అయితే మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది బంకమట్టి కాదు కాబట్టి, ఎర్రమట్టి, మామూలు మట్టి కాబట్టి వస్తలేదు ఫ్రెండ్స్. ఏదో వాళ్ళు పిల్లలు అట్లా ప్రయత్నం చేస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళని ఎంకరేజ్ చేయాలని చేస్తున్నా ఫ్రెండ్స్. వాళ్ళకి ప్రైజ్ కూడా ఇస్తా ఫ్రెండ్స్. నేను చేశాక ప్రైజ్ ఇస్తా అని చెప్పి అందుకే చేస్తుర్రు. వాళ్ళకు ఒక్క రూపాయి కాదు ఫ్రెండ్స్, చాలా ఇస్తా.
రూపాయి ఇస్తాడు కలిసి.
అలా అబ్బాయి ఒక్క రూపాయి అంటే 100 రూపాయలు అని అన్నట్టు అబ్బాయి ఆయనకు రూపాయి అని అంటాడు, 100 రూపాయలను కూడా. అబ్బాయికి
పట్టడే షాట్.
అబ్బాయికి తెలియదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి ఫ్రెండ్స్. 1 రూపాయి అన్నాడు. అగో, లడ్డు తయారు చేసిండు ఫ్రెండ్స్ అబ్బాయి. అగో. ఏ అమ్మాయికి చేస్తలేదు, చిన్న పాప వస్తలేదట. మట్టి మంచి మట్టి లేదు. చెప్పండి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఏయ్, మట్టిని అట్లా అనొద్దు. ఇగో మట్టితో తయారు చేస్తారు.
రావా? అన్నం తిందురు. బెండ అది దొండకాయ ఫ్రై చేసిన కదరా. రావద్దు, వస్తే కుక్కల కాలం పెడతా. ఇంకా పెట్టి నువ్వు రా మీ
ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మ్యూట్లో పెట్టిన ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, లడ్డు తీసుకొచ్చుకుంటాడంటే కానీ నన్ను తీసుకోడంట.
ఈమె తీసుకపోదాం అనుకున్నా కానీ ఈమెనే సగం తింటుంది ఫ్రెండ్స్. చూస్తే అట్లా చిన్నగా ఉంది కానీ ఈమె ఏ క్లాస్ అనుకున్నా ఫ్రెండ్స్? నాలుగో తరగతి చదువుతుంది ఫ్రెండ్స్ ఈమె. బిల్డప్ సెవెంత్ అని చెప్తుంది.
సెవెంత్ క్లాస్ అన్న అబద్ధాలు చెప్తుంది. ఆయన మాట నమ్మకూడదు.
ఈమె నాలుగో తరగతి.
కానీ సెవెంత్ క్లాస్ బుక్ కూడా ఉన్నాయి. ఆయన దగ్గర ఫోర్త్ క్లాస్ బుక్ లేదు. నేను ఫోర్త్
ఇప్పుడు అట్లంటే నా దగ్గర ఇన్ని, నా దగ్గర ఫస్ట్ క్లాస్ బుక్ ఉంటే నేను ఫస్ట్ క్లాస్ ఫ్రెండ్స్? కాదు కదా. ఆమె దగ్గర సెవెంత్ క్లాస్ ఉంటే సెవెంత్ క్లాస్ ఉంటుందా? ఏదో ఉత్తగా అట్లా చెప్తుంది.
కాదు ఫ్రెండ్స్, రియల్ సెవెంత్ క్లాస్. నా పేరు శరణ్య.
ఇగో గణపతి ఒక రూపం వచ్చింది ఫ్రెండ్స్, కానీ తొండం ఒకటి పెట్టలే ఫ్రెండ్స్, తొండం పెడతలేదు. ఏది తొండం ఇట్లా బయటకు రావాలి, ఇట్లా, ఇట్లా, ఇట్లా. అయ్యో, తొండం ఎటో పెట్టింది ఫ్రెండ్స్ ఈమె. అరే, అరే, ఇక మనం ఉల్టా చూస్తున్నాం ఫ్రెండ్స్.
ఇట్లా అరిస్తాడు చూడు.
గణపతి వచ్చేసింది. గణపతి రూపం వచ్చింది ఫ్రెండ్స్. సూపర్ ఫ్రెండ్స్, ఇలా ఇక ప్రైజ్ ఇచ్చుడే ఫ్రెండ్స్. ఇక 1000 రూపీస్ ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్.
ఈ పైసలు కూడా ఇచ్చి.
ఇక 1000 రూపీస్ మనీ ఫ్రెండ్స్, ఫోన్పే చేస్తా అంటున్నా. ఇక వాళ్ళ ఫోన్పేలకు చేస్తా అని చెప్తున్నా. ఇక వాళ్ళ ఫోన్ నంబర్ ఇస్తలేరు ఫ్రెండ్స్. ఫోన్పే ఇచ్చేస్తే ఇచ్చేస్తాను. వాళ్ళు వీళ్ళు పక్క పండి నిలబడ్డందుకు ఈ అబ్బాయికి 100 రూపాయలు, ఆ అమ్మాయికి 10 రూపాయలు ఇస్తా ఫ్రెండ్స్. ఈ అమ్మాయికి అయితే, ఈ అమ్మాయికి 5 రూపీస్ ఇస్తా.
కాదు ఫ్రెండ్స్, మట్టి వాడవుతా నేనే కడిగినా.
అయ్యో, ఈ అబ్బాయికి 10 రూపాయలు, ఈ అమ్మాయికి 10 రూపాయలు, ఈ అబ్బాయికి 10 రూపాయలు. ఆమెకు 1000 రూపీస్ ఫ్రెండ్స్.
2000.
2000 అంటే 2 రూపీస్ మే అన్నట్టు దీనిలో.
ఏం చేస్తారు ఫ్రెండ్స్? కామెంట్ చేస్తలేరు ఎవరు, షేర్ చేస్తలేరు.
రాదనుకున్నాం.
లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
దెబ్బ ఇంకా.
మన కింద మనం మట్టి
శరణ్య మాట్లాడదు, దెబ్బలు పడతావు నువ్వు. వాళ్ళు అంటారు ఫ్రెండ్స్, బెదిరిస్తున్నా నేను. ఏ సీను, అగో నువ్వు అంగి నానుతుంది మొత్తం, అంగి సగం నానింది.
ఎందుకురా? అదే.
అంగి మీద కనుకో, నానింది.
నీకు అనుకున్నాడు ఎట్టున్నా?
వైటీలో
నాకు చేసుకు మన దగ్గర కొన్ని
ఫైలో చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఏ బాబు, మట్టి మట్టి అవుతాయి.
ఇది ఆడ పెడదామా సరే?
ఆయననే పంపి, నువ్వు దెబ్బలు పడతాడు ఆయన.
సరే, ఇది ఆడ పెడదామా?
కట్టుడే.
పెట్టవా?
ఏం చేస్తుండు ఫ్రెండ్స్? ఉంటా ఫ్రెండ్స్.
ఆయన లైవ్
గణపతి తయారయ్యిండు, మా అబ్బాయి పట్టుకొచ్చిండు. గణపతి రూపం వచ్చింది ఫ్రెండ్స్. గణపతి రూపం పిల్లలు తయారు చేశారు. ఈ పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి ఫ్రెండ్స్. బాగా చేసారు. వీళ్ళకు ప్రైజ్ మనీ వచ్చేసి 1000 రూపీస్ ఇచ్చేస్తా ఫ్రెండ్స్. ఇది ఇట్లా చూడండి, చూపెట్టు ఫ్రెండ్స్. ఈ అబ్బాయి చేయలేదు, బిల్డప్ పట్టుకొచ్చిండు. వచ్చేసింది చిట్టి అమ్మాయి, ఆమె వంగింది, నవ్వుతుంది చూడు ఆ అమ్మాయి. ఇగో ఈ వీళ్ళ అక్క, ఈ అబ్బాయి వాళ్ళ అక్క.
వీడియోలు నా దాంట్లో వస్తున్నాయి.
వస్తాయి. నేను యూట్యూబర్ స్టార్ అయిపోయినా.
పంపించింది.
గణపతి బాప్పా.
సరే ఫ్రెండ్స్, ఉంటా ఉంటా ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఉంటా, మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్.
అయిపోయిందా?